చెప్పాలా మీకు ఇప్పుడు అసలు ట్విస్ట్ ఇది ఇది లాస్ట్కి చెప్తా. దీంతో షాన్ ఉన్నది కథ, దాన్ని దాన్ని అంత సింపుల్గా ఒడగొట్టద్దు, అది దాంతోనే షాన్ ఉన్నది. ఇక దరఖాస్తు చేస్తే అరెస్ట్. ఖమ్మంలో బీఆర్ఎస్ కార్పొరేటర్ కన్నాటి సంఖ్యలు యాభై తొమ్మిది జీవో కింద భూమి రెగ్యులరైజ్కు దరఖాస్తు, పొజిషన్ లేడని తిరస్కరించిన అధికారులు. దరఖాస్తు ఎందుకు చేశారంటూ అదుపులోకి. బీఆర్ఎస్ ఆందోళన, కోర్టు జోక్యంతో విడుదల అంటూ కూడా చెప్పిన పరిస్థితి. దరఖాస్తు చేసుకున్నా కూడా అరెస్టు చేస్తున్నారట. ఈ అర్థమైందే ఎంత నీచమైన పరిపాలన ఇది. అతిథి గృహమా క్యాంప్ ఆఫీసా? ఎంసీఆర్హెచ్ హెచ్ఆర్డీలో వేగంగా నిర్మాణం, ఏడు కోట్లు మంజూరు చేసిన ప్రభుత్వం. ఏంది మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో ప్రాంగణంలో are and B శాఖ ఆధ్వర్యంలో కడుతున్న అతిథి గృహమా లేక సీఎం క్యాంప్ ఆఫీస్ కార్యాలయమా అనే అనేక అనుమానాలు కూడా నెలకొన్నాయి. ఇది అధికారులు ఇది ఎంసీఆర్హెచ్ హెచ్ఆర్డి అతిథి గృహం అని చెప్తున్నా ఇక్కడ ఇప్పటికే అనేక క్వార్టర్లు కూడా ఉన్నాయి. ఇది ఏంది అంటే నేను చెప్పిన కదా, ప్రజాభవన్ ప్రగతి భవన్ నిర్మిస్తేనేమో కుక్కలు లెక్కార్సీలు, కానీ ఇప్పుడు ఈయన నిర్మిస్తున్న దాని గురించి మాట్లాడితే లేరు. ప్రజలకు పాలన చేయడానికి సెక్రటరియట్ ఉన్నది, ముఖ్యమంత్రి మంత్రుల నివాసం ఉండడానికి మంత్రులకు మంత్రుల హెడ్ క్వార్టర్లను ముఖ్యమంత్రి కోసం ప్రజాభవన్ కట్టి ఉన్నది. అదంతా కాకుండా రేవంత్ రెడ్డి తన కోసమే స్వయంగా ఇది నిర్మించుకుంటున్నాడు అనే ఒక ఆరోపణ వస్తుంది. దీనికి సంబంధించి కూడా వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉన్నది. ఇక మీకు ఇంకొకటి చెప్పాలి. ఇక చూడుర్రి, గీడ మీరు వార్త చదివిల్లు కదా, ఏడవాయ ఇగో గీ వార్తను మంచిగా నూరు. లీకుల వార్ ఇగో లీకు వార్తలు జోకుడు పేపర్లు, ప్రభుత్వ వాట్సాప్ సందేశమే కొన్ని పత్రికలకు బ్యానర్, ధృవీకరించుకునేది లేదు, వాస్తవాలు చూసేది లేదు, వడ్డీ వార్చిన అబద్ధాలే పతాక శీర్షిలో ప్రత్యక్షం. ఫ్లాటెడ్ న్యూస్కి వేదికగా మారిన తెలుగు జర్నలిజం, సర్కారీ ప్రాపం కోసం ప్రాణంగా విశ్వసనీయత, ఏ వార్త ఎక్కడ పెట్టాలో దిశ చూపుతున్న వైనం. ఇక చూపెట్టాలి. ఇక నేను చెప్పిన కదా, నేను అన్నమాట.